తెలుగు రాష్ట్రాలలో ఇటీవల పెద్ద సంచలనంగా మారిన phone tapping వ్యవహారం ఇప్పుడు మరింత చర్చనీయాంశంగా మారుతుంది. ఈ కేసును రాష్ట్ర ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఎంతో కీలకంగా తీసుకుంటుంది. ఈ కేసుకు సంబంధించి మాజీ SIB chief T Prabhakar Rao తాజాగా ఐదోసారి విచారణకు హాజరయ్యారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సాగిన విచారణ దాదాపు 8 గంటల పాటు కొనసాగినట్లు సమాచారం. విచారణలో Prabhakar Rao పొంతనలేని సమాధానాలు ఇస్తున్నారని సిట్ వర్గాలు భావిస్తున్నాయి. ఆయన స్పష్టమైన సమాచారం ఇవ్వకుండా అధికారులను తప్పుదోవ పట్టించేలా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే తాను పనిచేసిన సమయంలో అప్పటి డీజీపీ ఆదేశాల మేరకే phone tapping చేశానని, ఈ వ్యవహారంలో నాటి ప్రభుత్వ పెద్దల నుంచి తమకు ఎలాంటి ఆదేశాలు అందలేదని Prabhakar Rao సిట్కు వివరించినట్లు సమాచారం. ఈ కేసులో మరోవైపు నిందితులుగా ఉన్న ప్రణీత్ రావు, భుజంగారావు, రాధాకిషన్ రావు, తిరుపతన్న వంటి వారు మాత్రం తామంతా Prabhakar Rao ఆదేశాల ప్రకారమే phone tapping వ్యవహారాలను పర్యవేక్షించామని ఇప్పటికే సిట్కు వాంగ్మూలం ఇచ్చారు. కానీ Prabhakar Rao మాత్రం ఈ బాధ్యతను డీజీపీ లేదా ఇతర అధికారులపై మళ్లించేందుకు ప్రయత్నిస్తున్నారన్నది కీలక విషయమైంది. Prabhakar Rao గతంలో కొంతమంది వ్యక్తులు మావోయిస్టులకు సహకరిస్తున్నారనే సమాచారంతో కొందరి ఫోన్లు ట్యాప్ చేయాల్సి వచ్చిందని Prabhakar Rao గతంలో తెలిపారు. దీంతో దానికి సంబంధించిన ఆధారాలు చూపించాలని సిట్ కోరడంతో ఇప్పుడు ఆయన ఉన్నతాధికారుల వైపు వేలెత్తి చూపుతున్నట్లు తెలుస్తుంది. దర్యాప్తు వర్గాల అభిప్రాయం ప్రకారం Prabhakar Rao ఈ వాదనలతో తన పాత్రను తక్కువ చేసి చూపే ప్రయత్నం చేస్తున్నారని అనుమానిస్తున్నారు. ఒకవైపు ఇతర నిందితులు ఆయన పేరు చెప్తుండగా ఆయన మాత్రం ఇతరులపైకి నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారని దర్యాప్తు వర్గాలు భావిస్తున్నాయి.